శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వృద్ధజనులు లేని సభ సభే కాదు. ధర్మోపదేశం చేయని వృద్ధుని వృద్ధునిగా పరిగణించరు. సత్యం ఇముడ్చుకోని ధర్మము ధర్మం కాదు. కపటంతో నిండిన సత్యం సత్యము కాదు. కపట సత్యం అనగా ఒక మనిషి చేసిన మంచి పని మన వాదనా పటిమతో, కపట వ్యూహ రచనాశక్తితో చెడ్డ పనిగా నిరూపించి మనం లాభం పొందేది. ఇక్కడ మనం చెప్తున్నది సత్యమే కానీ వక్రించి చెప్తాం. ఉదాహరణకి పరశురాముడు కర్ణుని శపించడం సత్యమే, కానీ కర్ణుడు బ్రాహ్మణుడు కాడు కాబట్టి శపించేశాడని చాలామంది అనేస్తున్నారు. పరశురాముడు బ్రాహ్మణులకే విద్య చెప్తానని బోర్డు పెట్టుకోలేదు. భీష్మునికి పరశురాముడే గురువు, ఆయన బ్రాహ్మణుడు కాదు కదా. పరశురాముడు కర్ణుని అబద్ధమాడి మోసం చేసి విద్యను సంగ్రహించాడని కోపించి శపించాడు. కర్ణుడు శపించబడడం సత్యమే, అతడు ఇతరులతో చెప్పుకున్నది మాత్రం కపట సత్యం. ఏకలవ్యుని విషయంలో కూడా ఇలాంటి కపట సత్యాలు ఎన్నో జనశ్రుతిలో ఉన్నాయి. విశ్వనాథ పావని శాస్త్రి గారి ఆచార్య దాక్షిణ్యం అనే నాటకంలో ఇవన్నీ తెలుస్తాయి. నసాస భాయత్ర న సంతి వృద్ధాః వృద్ధా న తే येన వదంతి ధర్మం ధర్మః సనో యత్ర నా సత్యమస్తి నైతత్ సత్యం యచ్చలే నాను విద్ధం. మనుషుల్లో బ్రాహ్మణులు తేజస్సులో ఆదిత్యుడు, శరీరంలో శిరస్సు, వ్రతాల్లో సత్యవ్రతం శ్రేష్టతమాలు. మనసుకి ప్రసన్నతనిచ్చేదే మంగళకరం, శుభం. ఇతరుల సేవకై సమర్పించబడేదే నిజమైన జీవనం. ధనం అందరికీ ఉపయోగపడ్డప్పుడే దానికి సార్థక్యం ఉంటుంది. సమరభూమిలో శత్రువుకెదురుగా నిలబడి చేసే గర్జనయే వాస్తవిక గర్జన. మదోన్మత్తత లేని స్త్రీయే శ్రేష్ఠ వనిత. జితేంద్రియుడే నిజమైన పురుషుడు. ఎంత గొప్ప రాజ్యైశ్వర్యాలైన బ్రాహ్మణుని శాపం తగిలితే నశించిపోతాయి. ఎంత గొప్ప బ్రాహ్మణ తేజమైన పాపాచార భూయిష్టమైతే నశించిపోతుంది. అశిక్షిత గ్రామంలో నివసించే బ్రాహ్మణుని సదాచారం సమాప్తమైపోతుంది. అలాగే దుష్ట స్త్రీల వంశం మిగలకుండా పోతుంది. సంగ్రహానికి క్షయం, ఉత్కర్షకి పతనం, సంయోగానికి వియోగం, జీవనానికి మృత్యువు అంతాన్ని తెస్తాయి. మరణ మృదంగాన్ని వాయిస్తాయి. రాజులేని రాజ్యంలో కానీ అనేక రాజులున్న రాజ్యంలో కానీ నివాసం ఉండకూడదు. అలాగే ఆడపెత్తనం, బాలురకే అధికారం ఉన్న ఆవాసాలు త్యాజ్యాలే. పితా రక్షతి కౌమారే, భర్తా రక్షతి యవ్వనే, పుత్రస్తు స్థవిరే కాలే న స్త్రీ స్వాతంత్ర్యమర్హతి. డబ్బే ప్రాణమైన వానికి మిత్రులు బంధువులు మిగలరు. స్త్రీ వ్యసనం కానీ ఇతర వాంఛలు కానీ విపరీతంగా ఉన్నవానికి సిగ్గు భయము ఉండదు. చింతామగ్నునికి అనగా నిత్యం బాధలు వాటి ఆలోచనలే గలవానికి సుఖము నిద్ర రావు. ఎంత తిన్నా ఆకలి తీరని వానికి బలం తేజం నిలబడవు.
అర్ధాతురాణాం న సుహృన్న బంధుః కామాతురాణాం న భయం న లజ్జ చింతాతురాణాం న సుఖం న నిద్ర క్షుధాతురాణాం న బలం న తేజః. తన బాధలు వాటికి సంబంధించిన ఆలోచనలు ఉన్నవానికే కాదు, దుష్టునికి ఇతరుల ధనాన్ని అపహరించడంలో విపరీత ఆసక్తి గలవానికి కూడా నిద్ర పట్టదు. పరకాంతాసక్తునికి నిద్ర పట్టదు, దోషికి నిద్ర పట్టదు. రుణం రోగం లేనివాడు, ఆడదాని జోలికే పోనివాడు మాత్రమే నిద్రను ఒక భోగంలా అనుభవించగలడు. కమలానికి జలంలో నిలబడి ఉన్నంతకాలమే వరుణ సూర్యదేవుల స్నేహం లభిస్తుంది. పడిపోతే ఏమీ లేదు, ఎవరూ లేరు. మనిషైనా పదవిలో ఉన్నప్పుడే అంతా మిత్రత్వాన్ని పాటిస్తారు. దిగిపోయిన తర్వాత ఎవ్వరూ పట్టించుకోరు. ఆ అయ్యగారి సౌభాగ్యాలు అధికారాంతంలో చూద్దామన్నా మిగలవు. పైగా పదవిలో ఉన్నప్పుడు ఆయన చేసిన పనులకి ఇప్పుడు శత్రువులు బయటపడుతూ ఉంటారు. కేశములు, దంతములు, గోర్లు శరీరంపై ఉన్నంతకాలమే కదా వాటికి విలువ. స్థానాస్థితాని పూజ్యంతే పూజ్యంతే చ పదే స్థిత స్థానభ్రష్టా నా పూజ్యంతే కేశాదంతా నఖా నరాహ. తమ తమ నెలవులు తప్పిన తమవారే శత్రువులగుట తథ్యం కదా. వర్ణం, వంశం, దేశం, స్నేహం, భోజనం వాటంతటవే తెలుస్తాయి. ఎవరు ఎవరిని అడగక్కర్లేదు. ఆచారాన్ని చూసి వర్ణవంశాలను, భాష భాషణల తీరును బట్టి దేశాన్ని, మనిషి మరో మనిషిని చూడగానే పలకరించే పద్ధతిని బట్టి వారి మధ్య గల స్నేహాన్ని, శరీర పుష్టిని గమనించి భోజనాన్ని పోల్చొచ్చు. ఆచారాదులే చెప్తాయి. సముద్రంలో వాన, బాగా కడుపు నిండిన వారిని భోజనం చేయమంటూ పట్టుదల పట్టడం, అఖిల ఐశ్వర్యవంతునికి దానమిచ్చుట నీచునికి చేసే ఉపకారాలు వ్యర్థం. దూరస్థోపి సమీపస్థో యోయస్య హృదయే స్థితః హృదయాదపి నిష్క్రాంతః సమీపస్థోపి దూరతః. గుండెలో గూడు కట్టుకుని కూర్చున్న ప్రాణి ఎంత దూరంలో ఉన్నా మనకు దగ్గరలో ఉన్నట్టే అనిపిస్తుంది. హృదయంలోంచి తొలగించబడ్డవారు కానీ, హృదయం దాకా రాలేని వారు కానీ పొరుగింట్లోనే ఉన్న పరాయి దేశంలో ఉన్నట్టే లెక్క. ముఖంలో వికృతి, గొంతు పూడుకుపోత, దైన్యభావం, చెమటతో తడిచి ముద్దైన శరీరం అత్యంత భయకర చిహ్నాలు. అవి సామాన్య మానవుని ఆకృతిపై వాని మృత్యు సమయంలో కనిపిస్తాయి. కానీ బిచ్చమెత్తుకుని బతికే వాని ఆకారం నిరంతరం అలాగే ఉంటుంది. మనిషి కుంచించుకుపోవడం, క్రిమిదోషంతో సహా పీడితుడై ఉండడం, వాయు వికారగ్రస్తుడై ఉండడం, రాజ్యం లేదా గృహం నుంచి తగిలివేయబడడం, పర్వత శిఖరంపై నివసించడం ఇవన్నీ కూడా ముష్టివానిగా బతకడం కన్నా మంచివే. యాచననే వృత్తిగా స్వీకరించి బతికేయాలనుకోవడం అనుచితం. జగత్పతిర్హి యాచిత్వా విష్ణుర్వామనాతాం యతః కోన్యోధిక తరస్తస్య యోర్ధి యాతి న లాఘవం. జగత్పతి కొండంత దేవుడు అయిన శ్రీ మహావిష్ణువే బలిచక్రవర్తిని యాచించడానికి వెళ్ళినప్పుడు అంతటి ఐశ్వర్యవంతుడు కుంచించుకుపోయి వామనుడైపోయాడంటే ఇక కడమవారిని గురించి చెప్పాలా? ఇక విద్య యొక్క గొప్పతనాన్ని గురించి వినండి. విద్యానామ కురూపరూపమధికం విద్యాతి గుప్తం ధనం విద్యా సాధుకరి జనప్రియకరి విద్యా గురూణాం గురుః విద్యా బంధజనార్తి నాశనకారి విద్యా పరం దైవతం విద్యా రాజ సుపూజితాహి మనుజో విద్యా విహీనః పశుః. కురూపికి కూడా విద్య ఉంటే కళాకాంతి వస్తాయి. రూపాన్నంటే తల్లిదండ్రులు ఇవ్వలేకపోవచ్చు, కానీ అవకాశం ఉండి పిల్లలకు మంచి చదువు చెప్పించని వారు ఆ పిల్లలకు శత్రువుల కిందే లెక్క. విద్య రూపాన్నిస్తుంది, దాచుకున్న సొమ్ముల అక్కరకొస్తుంది. ఎవరి చేతిలో అయితే తానుంటుందో వారిని సాధు స్వభావిగా మారుస్తుంది. లోకులందరికీ ప్రీతిపాత్రునిగా చేస్తుంది. గురువులకు కూడా గురువైనది విద్య. అది విద్యావంతుని యొక్క బంధు బాంధవుల కష్టాలను కూడా దూరం చేసి కాపాడగలదు. విద్యయే పరమదేవత. రాజుల చేత కూడా సామాన్యుడైన విద్యావంతుడు పూజించబడతాడు. విద్య గలవాడే మనిషి, అది లేనివాడు పశువు. ఎట్టి ద్రవ్యమైన దొంగల నుండి సంపూర్ణంగా సురక్షితమనలేం, కానీ విద్య దొంగల చేతికి దొరకని దైవం, ద్రవ్యం. అనంతర కాలంలో ఇవి ఇంకా ఎక్కువ తెలుస్తాయి.